గర్భస్థ లింగ నిర్ధారణ పరీక్షలు చట్టరీత్యా నేరమని, అటువంటి పరీక్షలు చేసిన వారికి, చేయించుకున్న వారిపై చట్టపరమైన చర్యలు ఉంటాయని జిల్లా కలెక్టర్ కె వెట్రి సెల్వి స్పష్టం చేశారు. మంగళవారం కలెక్టరేట్ గౌతమి సమావేశ మందిరంలో లింగ నిర్ధారణ నిషేధ చట్టం 1994 అమలుపై జిల్లా స్థాయి మల్టీ మెంబర్ అప్రోప్రియేట్ అథారిటీ సలహా కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కె వెట్రి సెల్వి మాట్లాడుతూ గర్భస్థ శిశువును కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని పేర్కొన్నారు. వైద్య ఆరోగ్య శాఖ, మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ, రెవెన్యూ, పోలీస్ అధికారులు సమన్వయంతో పనిచేసి గర్భస్థ పిండలింగ నిర్ధారణ నిషేధ చట్టం పటిష్ట అమలుకు పటిష్టమైన చర్యలు చేపట్టాలని అన్నారు. పీసీపీఎన్డీటీ చట్టం అమలు తీరుపై స్కానింగ్ కేంద్రాల రిజిస్ట్రేషన్, రెన్యువల్, డెకాయ్ ఆపరేషన్లు, ఆకస్మిక తనిఖీలను ఎన్జీఓల ప్రతినిధుల సమన్వయంతో సంబంధిత అధికారులు ముమ్మరం చేయాలని అన్నారు. జిల్లాలో గుర్తింపు పొందిన స్కానింగ్ సెంటర్లలో అల్ట్రాసౌండ్ వైద్య పరీక్షలను లింగ నిర్ధారణకు ఉపయోగించుకోవడం చట్టరీత్యా నేరమని, నిబంధనలకు విరుద్ధంగా లింగ నిర్ధారణ పరీక్షలు నిర్వహించే స్కానింగ్ సెంటర్లపై ఉక్కుపాదం మోపాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా గత కమిటీ సమావేశంలో ఆమోదించిన అంశాలపై కలెక్టర్ సమీక్షించారు. బాలికా సంరక్షణకు గ్రామ స్థాయిలో ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీల సిబ్బందిని భాగస్వామ్యం చేయాలని సూచించారు. అలాగే 18 సంవత్సరాలు దాటిన బాలికలకు, గర్భిణీ స్త్రీలకు లింగ నిర్ధారణ స్కానింగ్ పై అవగాహన కల్పించాలని, తరచూ క్షేత్రస్థాయిలో అధికారులకు అవగాహన కార్యక్రమాలను పరిశీలించాలని అన్నారు. సమావేశంలో అదనపు ఎస్పీ స్వరూపారాణి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor S Sarishma, DIO doctor Nageswararao, ICDS PD K Padmavathi, DCPO Suryachakraveni, జిల్లా రెడ్ క్రాస్ సంస్థ చైర్మన్ బివి కృష్ణారెడ్డి, ఆరోగ్యశ్రీ జిల్లా కోఆర్డినేటర్ డాక్టర్ రాజేష్, పలువురు వైద్యులు, ఎన్జీఓలు పాల్గొన్నారు.
So I understand you have inspected, but this meeting I'm deferring. So produce all the relevant documents and get it approved. Then we will do. Next slide. Next slide, please. And all those pregnant ladies and lactating mothers or second pregnancy they are awaiting, అలాంటి they should be your focus group. So most of the time girl child sex abortion allegations ఎక్కడ వస్తుంది? నాకు first daughter girl, first daughter, second daughter అట్లాంటి కేసులు. సో అందువల్ల ఇంకా రెండోది వద్దు. ఫస్ట్ డాటర్ నౌడేస్ యాక్సెప్టబిలిటీ ఎక్కువ ఉంటే కూడా రెండో డాటర్ కూడా వద్దు, అలాంటి ఇన్సిడెంట్స్లో ఎక్కువ వస్తుంది. సో this Beti Bachao Beti పడావోలో మీరు చేయవలసిన activity is more of girl child protection, girl child awareness కాదు. పీసీపీఎన్డిటీ ఇక్కడ these are not the target group is what I feel. So whom we should bring the awareness about? The ladies. ఎవరు ఆల్రెడీ అంగన్వాడీ పరిధిలో you are capturing all the pregnant ladies, all the lactating mothers. So lactating mothers second pregnancy గురించి కూడా మీరు చెప్పొచ్చు.